ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. ఈ నెలలో 2025వ సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి గురుడు మిథున రాశిలో ప్రవేశిస్తున్నారు. ఈ గురుగ్రహం గత సంవత్సర కాలంగా మీ జన్మరాశిలాగా అయితే రెండవ స్థానం గురుగ్రహ సంచారం జరిగింది. ఈ మే 14 నుంచి వచ్చే సంవత్సరం జూన్ 1వ తారీఖు దాకా 2026 జూన్ 1 వరకు మూడవ స్థానం గురుగ్రహ సంచారం. దీని యొక్క ఫలితాలు ఎలాగుంటాయి, ప్రభావాలు ఎలాగుంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. మన గోచారంలో గురుగ్రహం చాలా ప్రధానమైంది. అంటే శని ఎంత ప్రధానమో గురుడు రాహుకేతు అంతే ప్రధానం. అయితే గురుబలం ఉంటే కొంత సమస్యలను తట్టుకునే శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం మీకు గురుబలం లేదు, గురుడు అనుకూలంగా లేడు. గోచారరీత్యా గురుడు 2, 5, 7, 9, 11 స్థానాల్లో మాత్రమే యోగిస్తాడు. మీకు గురుబలం లేదు. మూడవ స్థానంలో గురుడు యొక్క సంచారం అనుకూలం కాదు. ఇదే సమయంలో మీకు ఏలినాటి శని కూడా ప్రారంభమైంది మార్చి 29వ తారీఖున. ఈ ఏలినాటి శని సమయంలో గురుబలం ఉన్నట్లయితే కొంత తట్టుకునే శక్తి ఉంటుంది, సమస్యలు తట్టుకునే శక్తి ఉంటుంది. ఈ మూడవ స్థానంలో గురుడు ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి చూద్దాం. మూడవ స్థానంలో గురుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి? అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగభంగం, కలహం, తృతీయ స్థానగే గురువు అంటాడు. అతిక్లేశం చాలా కష్టాలు చికాకులుగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ 3-4 సార్లు చేస్తే తప్ప ఏ పని కూడా సక్సెస్ కాదు. బంధువైరం, దగ్గర వాళ్ళతో విరోధాలు, మన అనుకున్న వాళ్లే ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అనుకూల శత్రుత్వం, నమస్కారం మొదలుపెట్టి వెనకాల తిట్టేవాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. దారిద్ర్యం, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, అప్పులు చేయవలసి రావడము, ఏదైనా ఆస్తి కొనాలనుకుని శక్తికి మించిన ఆస్తి కొనుక్కుని అప్పులు చేయడము, శరీరానికి పీడ, ప్రతి పనికి కూడా 1కి 2 సార్లు తిరగాల్సి వస్తుంది. విపరీతమైన శరీర శ్రమ అధికమైపోతుంది. ఉద్యోగ భంగం, ఉద్యోగంలో మార్పులు. మీకు ఇదే సమయంలో 12వ స్థానంలో శనిగ్రహ సంచారం, ఏలినాటి శని నడుస్తుంది. ఈ కారణాల మూలంగా మీకు ఉద్యోగంలో మార్పులు కానీ, change of location, change of job, స్థానచలనాలు ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. అనవసరంగా మనం వాగ్దానం చేసి ఆ వాగ్దానం నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు.
మధ్యలో కొంతకాలం అతిచార గమనం మూలంగా అక్టోబర్ నవంబర్ నెలల్లో గురుడు 4వ స్థానానికి వెళ్తాడు. అది కూడా మీకు అనుకూలం కాదు. గురుడు 5వ స్థానంలో సంచారం అనుకూలం, కానీ రాబోయే 2 సంవత్సరాలు కూడా మీ గురుగ్రహం అనుకూలంగా లేదు. అయితే ఈ పీడ తట్టుకోవడం ఎలా? కొంత ఈ మే నెలలో రాహు కూడా రాశి మారుతున్నాడు. ఆయన 11వ స్థానానికి వెళ్తాడు. రాహు కుంభరాశిలో సంచారం, అది కొంత తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బంది ఎలా ఉంటుందంటే నిండా మునిగిపోయేదాకా మనకు అర్థం కాదు, చాలా ఆలస్యంగా లేట్ రియలైజేషన్ ఉంటుంది. అందువల్ల ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ మీరు కమిట్మెంట్స్ ఇచ్చేటప్పుడు, ఏదైనా మాట ఎవరికైనా ఇచ్చేటప్పుడు, ఈ పని చేసి పెడతాను కానీ, ఈ సహాయం చేస్తాను కానీ, మీరు మాట ఇచ్చేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి ఇవ్వాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ధర్మం, కానీ అది మన ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. పంచాయతీల మధ్యలో దూరద్దు, అనవసరం తగుల్లో దూరద్దు. ఎవరిని మిమ్మల్ని సాక్ష్యంగా పెట్టుకుని నువ్వు చెప్పు సారి అని చెప్పంటే మీరు ఎందులోనూ తప్పించి తిరిగే ప్రయత్నం చేయండి. అనవసరం లోడు ఇది పెట్టుకోవద్దు. మీకు తెలుస్తూ ఉంటుంది ఈ మాట మాట్లాడడం వల్ల చిక్కు వస్తుంది, ఇబ్బంది వస్తుందని. అయినా కానీ దాంట్లో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి. ఈ గురుడు రాశి మారి సందర్భంలో ఈ మే 15వ తారీఖున మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా సామూహికంగా గురుగ్రహ పరిహారాలు జరుగుతాయి. మీరు వివరాల కోసం ఎవరిని దీంట్లో పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేయవచ్చు, వాట్సాప్ చేయవచ్చు. ఫోన్ చేస్తే వివరాలు చెప్తాను. ఈ గురుడు రాశి మారే రోజు అంటే మన 14వ తారీఖు రాత్రి రాశి మారుతున్నారు ఈయన. అందులో 15వ తారీఖున దక్షిణామూర్తి పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి, రుద్రాభిషేకం చేయండి. మారేడు చెట్టు కానీ రావి చెట్టు కానీ ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్షరి మంత్రాన్ని జపం చేసుకోండి. చేసుకుంటే గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు కొంత తగ్గుతాయి. విభూద్ధారణ చేయండి, రుద్రాక్షమాల ధరించండి ఈ సంవత్సరం అంతా కూడా. ఈ సంవత్సరం కాదు, 2 సంవత్సరాల పాటు ప్రతిరోజు భస్మధారణ చేయండి. మామూలు మార్కెట్లో దొరికి విభూతి పట్టుకొచ్చడం కాకుండా విభూతి తీసుకుని ఈశ్వరుడికి భస్మాభిషేకం చేసి ఆ భస్మాన్ని ధరించండి. ధరిస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది, శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది, గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. గురు చరిత్ర పారాయణ కూడా చేసుకోవచ్చు. శుభం భూయాత్.